హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి పూర్ణం బూరెలండి. ఇవి మనకి గుండ్రంగా రావాలి, అలాగే తోకలు ఎక్కువ లేకుండా, స్టఫింగ్ అనేది బయటికి రాకుండా, పై లేయర్ క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తానండి. ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని చిన్న చిన్న టిప్స్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో మీరు ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసినట్లయితే పూర్ణం బూరెలు చేయడం చాలా ఈజీ అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం ఫస్ట్ పై లేయర్ కోసం దోసపిండి తయారు చేసుకోవాలి. ఇవి మైదాతో గోధుమ పిండితో చేసినప్పటికీ కూడా ఇలా దోసపిండి పై లేయర్తో చేసిన పూర్ణం బూరెలే చాలా రుచిగా ఉంటాయి. దీనికోసం ఒక కప్పు మినపగుళ్ళు, కప్పు బియ్యం రెండు సమానంగా తీసుకోవాలి. 2 సార్లుగా శుభ్రంగా కడిగిన తర్వాత దీనిలో నీళ్లు పోసి 4 గంటల సేపు నాననివ్వండి. ఇలా నానిన తర్వాత ఇక్కడ ఇంకొకసారిగా వాటర్ వంపేసుకొని పప్పుని బియ్యాన్ని కలిపి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇక్కడ ఈ పిండి దోశ పిండిలాగా లూజ్గా గ్రైండ్ చేసుకోకూడదనమాట. ఇక్కడ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. పిండి లూజ్ అయిపోతే పై లేయర్ అనేది కరెక్ట్గా ఫామ్ అవ్వదు. పిండి ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండాలి. ఇలా పప్పు అంతా కూడా గ్రైండ్ చేసుకొని ఈ పిండిని స్పూన్తో 2-3 సార్లుగా బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల అది కొంచెం ఫ్లఫీగా అవుతుంది. ఈ పిండిలో ఒక పావు స్పూన్ సాల్ట్ కూడా వేసి కలిపి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పూర్ణం కోసం ఒక కప్పు శనగపప్పుని కుక్కర్లో తీసుకొని 2 సార్లుగా కడిగి 2 కప్పులన్నర ఎసరు పోసి కుక్కర్ మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. నేను ఈ వీడియోలో చెప్పిన కొలత ప్రకారం ఎసరు తీసుకున్నట్లయితే ఎక్కువగా అయ్యి వంపేసుకోవడం ఇలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. పప్పు బాగా మెత్తగా ఉడికింది కాబట్టి దీన్ని మిక్సీ పట్టుకునే పని లేదండి. పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ మెదిపితేనే మెత్తగా తయారవుతుంది. ఇలా పప్పు తయారు చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పూర్ణం లడ్డు మరింత రుచిగా ఉండడం కోసం ఇలా పచ్చి కొబ్బరి తీసుకోండి. ఒక కప్పు ముక్కల్ని గ్రైండ్ చేసుకొని, అంటే కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మరి కొబ్బరి పాలు వచ్చేటట్లుగా కాకుండా. ఈ కొబ్బరి తురుముని ఒక స్పూన్ నేతిలో వేసుకొని 2 నిమిషాలు వేపుకోండి. దీనివల్ల టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. అలాగే పచ్చి కొబ్బరి కాబట్టి అడుగంటే ప్రమాదం ఉంటుంది. సిమ్లోనే 2 నిమిషాలు కలుపుతూ వేపుకోండి. ఆ తర్వాత దీనిలోకి ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకోవాలి. కప్పు పచ్చిశనగపప్పుకి ముప్పావు కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి స్వీటు. ఇక్కడ నేను కొబ్బరి కూడా వేసా కాబట్టి మరొక పావు కప్పు బెల్లం యాడ్ చేశాను. అలాగే మీ తీపికి తగినట్లుగా కూడా ఇక్కడ బెల్లం వేసుకోవచ్చు. సో నెక్స్ట్ దీనిలో మెదిపిన పప్పు కూడా వేసేసి కలిపేసుకోవాలి. బెల్లం కరిగి మిశ్రమం అంతా లూజ్ అవుతుంది. కంటిన్యూగా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మిశ్రమం దగ్గర పడుతుంది. మనకి లడ్డూ చేసుకోవడానికి కరెక్ట్గా తయారవుతుంది అనమాట.
దీనిలోనే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ వేసి అడుగంటుకోకుండా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించండి. ఇది పర్ఫెక్ట్గా రెడీ అయింది లేనిది ఎలా తెలుస్తుందంటే, కొంచెం పిండి తీసుకొని మనం చేతిలో బాల్ చేసినప్పుడు చేతికి అంటుకోకుండా లడ్డు వస్తుందంటే ఇది మనకి రెడీ అయినట్లు. ఇక స్టవ్ ఆపేసి కొంచెం ఒక 5 నిమిషాలు పక్కన ఉంచండి. అంటే కొంచెం చల్లారనివ్వాలి, వేడిగానే లడ్డు చేయనవసరం లేదు. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దీని నుంచి చక్కగా మనకు కావాల్సిన సైజులో లడ్డూలు చేసుకోవడమే. మనం చేసే పూర్ణం లడ్డు సైజును బట్టే పూర్ణం బూరెలు వస్తాయి. మీకు ఎన్ని క్వాంటిటీ కావాలి, అలాగే ఎంత సైజు కావాలనేది మీ ఇష్టము. సో చూడండి, ఇలా నేను లడ్డూలన్నీ కూడా తయారు చేశాను. కొబ్బరి వేయటం వల్ల లడ్డు గట్టిగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. మనకి ఇక్కడ స్టఫింగ్ లడ్డు తయారైంది, పై లేయర్గా పిండి తయారైంది. సో ఇప్పుడు మనం వీటిని ఇంకా బూరెల్లాగా తయారు చేసుకోవడమే. పూర్ణం బూరెలు కొత్తగా తయారు చేసేవాళ్ళు ఇలా లడ్డూని పిండిలో వేసి పిండిలోనే డ్రాప్ చేస్తూ 2-3 సార్లు ప్రాక్టీస్ చేయండి. అప్పుడు మీకు కరెక్ట్గా ఆయిల్లో డ్రాప్ చేయడం వస్తుంది. ముందే ఆయిల్లో డ్రాప్ చేస్తే అవి సరిగ్గా ఫామ్ అవ్వక పాడైపోతాయి. సో మనం లడ్డూని పిండిలో వేసి దానిలో ముంచి ఇలా పిండితో కలిపి వేళ్ళుతో తీసి పిండిని గిన్నెకి రాసి ఆయిల్లో ఈ విధంగా రోల్ చేసినట్లుగా వేసినట్లయితే మనకి లడ్డు మొత్తం కూడా పై లేయర్ పిండి అనేది కోట్ అయ్యి మనకి ఆయిల్లో అవి పగిలిపోయి స్టఫింగ్ బయటకు రావడం ఈ ప్రాబ్లం ఉండదు. అలాగే పై లేయర్ పిండి గట్టిగా ఉంది కాబట్టి తోకలు ఎక్కువ రావన్నమాట. అలాగే స్టఫింగ్ లడ్డు కూడా గట్టిగా ఉంది కాబట్టి గుండ్రంగా ఉంటాయి. సో ఇక్కడ ఈ పాయింట్స్ ఇంపార్టెంట్ అన్నమాట. బాగా వేడిగా ఉన్న ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ తక్కువగా ఉన్నా సరే స్టఫింగ్ పై లేయర్ అనేది పగిలిపోయి స్టఫింగ్ బయటకు వస్తుంది. వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పై లేయర్ క్రిస్పీగా తయారవుతాయి. మనం తీసుకున్న కడాయికి సరిపడా పూర్ణం బూరెలు వేసుకొని చక్కగా మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అప్పుడే ఇవి బాగా క్రిస్పీగా తయారవుతాయి. పూర్ణం బూరెలు వేడిగా ఉన్నప్పుడు పై లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, స్వీట్గా చాలా చాలా బాగుంటాయి. ఎన్ని తింటామో లెక్కుండదండి. చల్లారిన తర్వాత అయితే ఇవి సాఫ్ట్గా అవుతాయి. సో మీకు క్రిస్పీగా ఇష్టమా? వేడివేడిగానే ఎంజాయ్ చేయండి. సో పూర్ణం బూరెలు చేయడం చాలా ఈజీ. కాకపోతే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మీరు పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. పూజలు వ్రతాలు ఉన్నప్పుడు చక్కగా చేసేసుకోవచ్చు. సో మీరు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.